ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna ప్రేక్షకులు స్వాగతం. తులారాశి. ఈ తులారాశిలో చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2024 సంవత్సరం ఆగస్టు నెల 1 నుంచి 15 వరకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులు, మీ అందరికీ ముఖ్యమైన సూచన, ఈ వారాహి నవరాత్రులు మన devaprasna కార్యాలయంలో అతి వైభవంగా జరిగాయి. ప్రతిరోజు లైవ్ టెలికాస్ట్ ఇచ్చాము. 10 రోజులు కూడా మన ఛానల్లో లైవ్ ప్రోగ్రామ్స్ మీరు ఓపెన్ చేసి చూస్తే లైవ్ టెలికాస్ట్ కనబడుతుంది. అమ్మవారి దర్శనం చేసుకోండి. మరొక ముఖ్యమైన సూచన ఏమిటంటే, ఈ నవగ్రహ నక్షత్ర పరిహారాల భాగంగా ప్రతి నెల 2 సార్లు చేస్తున్నాం కదా, 1వ తారీఖు తర్వాత 15 తారీఖు తర్వాత. ఈ ఆగస్టు నెలలో మొదటి భాగంలో జరిగిన పూజలు 4వ తారీఖున అమావాస్య ఆదివారం అయింది. ఆ రోజు మన devaprasna కార్యాలయం మహాకామేశ్వరి పీఠంలో సామూహికంగా ఇందులో పాల్గొన్న అందరి గోత్రనామాలతో ఈ నవగ్రహ సహితంగా నక్షత్ర హోమాలు, ఈ టారో రీడింగ్ని చెప్పేటువంటి పరిహార హోమాలు జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ ఇస్తాము. ఇప్పుడు అమావాస్య ఆదివారం అయింది కాబట్టి ప్రధాన దేవతగా వారాహి అమ్మవారిని, ప్రత్యంగిర అమ్మవారిని ఉంచి పూజ చేయడం జరుగుతుంది. ఇందులో పాల్గొన్న అందరి గోత్రనామాలు మీ అందరి శ్రేయస్సు కోరుకుంటూ ఈ పూజలు జరుగుతాయి. కొత్తగా ఎవరైనా పాల్గొనాలి అనుకుంటే విధి విధానాలన్నీ కూడా ఈ రాశి ఫలితాలు అయిన తర్వాత ఒక వీడియో అందజేస్తాను, చూడండి. 4వ తారీఖున ఈ పూజ లైవ్ టెలికాస్ట్లు చూడండి, అమ్మ అనుగ్రహం పొందండి. ఈ 15 రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ బాగుంది, ఇంకోటి తీసుకుందాం. సన్ ఇంకోటి తీసుకుందాం. 3 ఆఫ్ పెంటికల్స్ బాగుంది. సహాయం లభిస్తుంది, సహకారం లభిస్తుంది, గౌరవం పొందుతారు, గుర్తింపు వస్తుంది. మీరు పడిన శ్రమకు తగిన ఫలితం వస్తుంది. కొన్ని సందర్భాల్లో తొందరపాటు మాటలు మాట్లాడినా సరిదిద్దేవాళ్ళు, సరిచేసేవాళ్ళు ఉంటారు. బాగుంటుంది, అనుకూలమైన కాలం. ఆర్థికమైన వెసులుబాటు, ఫైనాన్షియల్ కొంచెం ఫ్రీ హ్యాండ్ అవుతుంది, అనుకూల స్థితి వస్తుంది. గతంలో ఉన్న అనేక రకాల చిక్కులు, ఇబ్బందులు తొలగిపోతాయి. వ్యతిరేక పరిస్థితులు ఉండవు అని చెప్పట్లేదు, ఉంటాయి. ఎన్ని వ్యతిరేక పరిస్థితులు ఉన్నప్పుడు కూడా దైవానుగ్రహం, మీ కార్యకుశలత ఇవన్నీ కూడా మీకు విజయాన్ని సాధించి పెడతాయి. గౌరవ మర్యాదలు పొందుతారు. చాలా అనుకూలంగా ఈ 15 రోజులు ఉంటుంది. కొన్ని విషయాలు ఇబ్బందులు ఉండొచ్చు, కొన్ని ప్రత్యేక విషయాల్లో ఉన్నప్పటికి కూడా మొత్తం గౌరవప్రదంగా ఈ 15 రోజుల కాలం మీకు గడుస్తుందని చెప్పాలి. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past 8 of cups, present Ace of Pentacles, future, Nine of Wands. మీ గతంలో ఓ తెలియని నిర్వేదన, ఇంతేనా జీవితం, ఇలాగే ఉంటుందా జీవితం అన్నట్టుగా ఒక నిర్వేదన ప్రస్తుతంకి వస్తే దాని నుంచి బయటకు వస్తారు, యాక్టివ్ మోడ్లోకి వస్తారు, యాక్టివ్ లైఫ్లోకి వస్తారు. అనుకూల కాలం ఉంటుంది, పరిస్థితులు క్రమంగా మెరుగుపడుతూ ఉంటాయి. మీకు ఆర్థికంగా కొంచెం బలపడే ప్రయత్నం చేస్తారు, ఆర్థికమైన ఒత్తిడులు తగ్గుతాయి. అలాగే సమాజంలో గౌరవం, గుర్తింపు, మర్యాదలు పొందుతారు. కొత్త పరిచయాలు, కొత్త వాళ్ళతో పరిచయాలు, లైఫ్ కొంచెం జాయ్ఫుల్గా, పీస్ఫుల్గా ఉంటుంది. ఫ్యూచర్ కార్డులో మళ్ళీ కొంత తెలియని ఒక నిర్లిప్తత వస్తూ ఉంటుంది. అంటే మీరు అర్థం చేసుకునే విషయం ఏమిటంటే, మీకు కొంచెం ఈ నిర్లిప్తత, నిర్వేదానికి కారణం ఏమిటి, ఒక ఆర్థికమైన విషయాలైనా ఇంకేమైనా ఉన్నాయా అనే విషయం మీరు అర్థం చేసుకోవాలి. అనుక్షణం మీకోసం మీరు జీవించే ప్రయత్నం చేయాలి. సమాజం కోసం, చుట్టుపక్కల వాళ్ళ కోసం, ఫ్యామిలీ మెంబర్స్ కోసం కాకుండా మీకుంటే లైఫ్లో కొన్ని ప్రత్యేకమైన సిద్ధాంతాలు పెట్టుకుని నాకు ఇంకో ఈ రకంగానే జీవించాలి అని చెప్పి అనుకుని మీరు చేస్తే మీరు ప్రశాంతంగా కాలం గడిపే అవకాశం ఉంటుంది. కుటుంబపరంగా, సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? పేజ్ ఆఫ్ వ్యాండ్స్ కుటుంబపరంగా, సామాజికంగా. Five of Pentacles కుటుంబపరంగా మీరు ఏదో ఆశిస్తూ ఉంటారు, మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎలా ఉండాలి, అలా ఉండాలి, ఇలా చేయాలి, అలా చేయాలని. అవన్నీ అంత వర్కౌట్ అయ్యే అవకాశం ఉండదు. ఫ్యామిలీ మెంబర్స్ని మీరు ఆశిస్తున్న సహాయం కానీ, సహకారం కానీ, ఏదైనా కానీ అంత ఎంకరేజింగ్గా ఉండదు. ఎవరి పనుల్లో వాళ్ళు ఉంటారు. సామాజికంగా పర్వాలేదు, గౌరవం వస్తుంది, కొంతవరకు గుర్తింపు వస్తుంది, ఏదో సాధించే తృప్తి ఉంటుంది. సమాజంలో మీ చుట్టూ పొగిడే వాళ్ళు వాళ్ళ అవసరం కోసం మిమ్మల్ని పొగుడుతున్నారా, మీ ప్రేమ కోసం మిమ్మల్ని పొగుడుతున్నారా అనేది అర్థం చేసుకోవాలి. జాగ్రత్తగా సమాజాన్ని పరిశీలించి సరైన నిర్ణయాలు తీసుకోవాలి. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ సోర్డ్స్ బాగుంటుంది. అన్ని రకాల ఉద్యోగాల వాళ్ళకి బాగుంటుంది. శాలరీ హైక్స్ కానీ, ఏదైనా ప్రమోషన్స్ కానీ ఏదైనా దొరికే అవకాశం. ముఖ్యంగా శాలరీ హైక్ అంటే ప్రమోషన్ కానీ, కొన్ని పెద్ద పొజిషన్ వేరే జాబ్ రావడం కానీ దొరికే అవకాశం ఉంటుంది. తీసుకోండి, బాగుంటుంది. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? Four of Cups. మీరు పెద్దగా ప్రయత్నం చేయరు. ఉద్యోగం నాకు అవసరము అనేటువంటి భావన కంటే కూడా చూద్దాం కొన్నాళ్ళు వెయిట్ చేద్దాం అనే భావనలో ఉంటారు. ప్రస్తుతం మీకు ఉద్యోగం అంత నెసెసిటీ కనబడదు. నోటీస్ పీరియడ్లో ఉన్నా, మీరు జాబ్ చేసి మానేసినా, ఫ్రెషర్స్ ఎవరైనా కానీ అంత సీరియస్గా ఉద్యోగం గురించి ప్రయత్నం చేయక, మార్కెటింగ్గా బాగాలేదు, నాకు ఇంకా జాబ్ రాదు, ట్రై చేసిన ఉపయోగం ఉండదు అని కాలం వెళ్ళదీస్తారు. ఈ 15 రోజులు అంత ఎంకరేజింగ్గా యాక్టివ్గా ఏమి చేయరు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది?
Seven of cups. మీరు ఊహించుకుంటూ ఉంటారు మార్కెట్ ఎలా ఉండబోతుంది, అలా ఉండబోతుంది. మీరు ఏ వ్యాపారం చేస్తున్నప్పుడు కూడా మీ వాస్తవ శక్తి కంటే మీరు ఎక్కువ ఊహించుకుంటారు. మీరు అనుకున్న దాంట్లో మీరు పెట్టుకున్న టార్గెట్లో ఓ 60-70% మాత్రమే మీ టార్గెట్ రీచ్ అవుతారు తప్ప అంతకంటే ఎక్కువ మీరు రీచ్ అవ్వలేరు. కొంచెం ఇబ్బందులు ఉంటాయి. ఎక్కువ ఊహించుకోవద్దు. కొత్త యాక్టివిటీస్ చేయాలంటే అనుకూలమైన కాలం కాదు. కొత్త కొత్త పనులు ఏమైనా చేయాలనుకుంటే ఇప్పుడు మీకు అంత అనుకూలమైన కాలం కాదని చెప్పాలి. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? Five of cups ఇదే చెప్తుంది. ఉన్నదాంట్లో తృప్తిపడాలి. అకస్మాత్ లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది, అది కూడా బోనస్. అంత ఎంకరేజింగ్గా లేదు. ఉన్న దాంట్లో మీకు వచ్చిన దాంట్లో మీరు తృప్తి పడండి. రాని దాని గురించి పెద్ద పెద్ద ప్రయత్నాలు చేయవద్దు. 5వ తారీఖు దాకా మీకు అలాగే ఉండదు. 5వ తారీఖు తర్వాత మీకు ఆర్థికంగా కొంచెం అకస్మాత్తుగా లాభాలు వచ్చే అవకాశం, 5వ తారీఖు దాకా మాత్రం మీరు రావాల్సింది కూడా వచ్చే అవకాశం తక్కువ ఉంటుంది. 5 తర్వాత మీకు బాగుంటుంది. మీకు ace of pentacles general card వచ్చింది కదా, అలా వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది కదా, present card ace of pentacles, ఇవన్నీ కూడా 5వ తారీఖు తర్వాత జరుగుతాయి. 5 నుంచి 10 మధ్యలో ఏదైనా ఊహించని లాభాలు వచ్చే అవకాశం కనబడుతుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? Nine of pentacles. ఎటువంటి ఇబ్బందులు చిక్కులు ఏం లేవు. ఆరోగ్యపరంగా బ్రహ్మాండంగా ఉంటారు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? కింగ్ ఆఫ్ సోర్డ్స్. స్తబ్దంగా సాగుతున్న జీవితంలో కొన్ని మార్పుల కోసం ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అయితే కొన్ని అవకాశాలు వస్తాయి, అది మీరు తీసుకుంటారా తీసుకోరా? జీవితంలో మార్పులకు సంబంధించి వచ్చిన అవకాశాలు మీరు ఎంతవరకు వినియోగించుకుంటారు అనేది చూసినట్లయితే పెద్దగా వినియోగించుకోరు. ఉన్న చాలే అని తృప్తికరంగా జీవితం గడుస్తుంది తప్ప నాకేదో సాధించాలని తాపత్రయం ఈ 15 రోజులు పెద్దగా మీకు కనబడదు. కానీ వచ్చిన అవకాశాలు మీరు అన్నీ గుర్తించండి, దాన్ని ఎప్పుడు వాడుకోవాలి, ఎలా వినియోగించుకోవాలి మీరు చూసుకోండి. ఏది వదులుకోకూడదు అనేటువంటిది సూచన. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? 10 of pentacles. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? 7 of swords. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? హై ప్రిస్టెస్. సంతానపరంగా ఎలా ఉంటుంది? కింగ్ ఆఫ్ కప్స్. విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది? ఎంప్రెస్. మగవారి బాగుంటుంది, చాలా పీస్ఫుల్గా ప్రశాంతంగా కాలం సాగిపోతుంది, ఎటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు. ఆడవారికి సంబంధించి ముఖ్యంగా 7వ తారీఖున ఏదైనా చిన్న చిన్న చిక్కులు, ప్రయాణాలు, ఏదైనా వస్తువులు పోగొట్టుకోవడము, శ్రమ అధికమవడం ఇలాంటివి ఉంటాయి. మీ నుంచి విలువైన సమాచారాన్ని ఎదుటివాళ్ళు తీసుకునే అవకాశం ఉండదు. నోరు జారద్దు, మాట జారద్దు, మౌనంగా ఉండే ప్రయత్నం చేయండి. అనవసర విషయాలు తింటే తలదూర్చొద్దు. వైవాహిక జీవితంలో కూడా పెద్ద చెప్పుకోదగిన ఇబ్బందులు ఏమి ఉండవు. మీకేం కావాలి అనే విషయాన్ని మీరు ఆడవారైతే మీ శ్రీవారికి, మీరు మగవారైతే మీ శ్రీమతికి మీరు చెప్పాలి. నీ నుంచి నేను ఇది ఆశిస్తున్నాను, నీ నుంచి నేను ఇలా కోరుకుంటున్నాను, నువ్వు ఇలా ఉండట్లేదు, ఈ రకంగా ఉండు అని చెప్పి రిక్వెస్టింగ్గా మాట్లాడి కొన్ని ఇష్యూస్ మీరు సెటిల్ చేసుకోవాలి. సంతానపరంగా కూడా చెప్పుకోదగిన ఇబ్బందులు ఏమీ లేవు, బాగుంటుంది. సంతానం వృద్ధి కలుగుతుంది, ఉద్యోగాల అభివృద్ధి కానీ జీవితంలో ఏదైనా డెవలప్మెంట్స్ ఏమైనా వస్తే సంతానానికి కూడా చాలా అనుకూలమైన కాలం.
విద్యార్థుల పిల్లలకు కూడా బాగుంటుంది. పెళ్లి కాని అమ్మాయిలు పెళ్లి సెటిల్ అయ్యే అవకాశము, పెళ్ళి అయిన ప్రెగ్నెన్సీ కన్సీవ్ అయ్యే అవకాశం. చిన్నపిల్లలు 20, 22 ఏళ్ళు పిల్లలేక మరి వాళ్ళు 20, 22 ఏళ్ళు అంటే ఓ 30 ఏళ్ళ వయసు వచ్చాక ఈ రోజులు పిల్లలనే చెప్పాలి మనం. ఉంటుంది. క్యాంపస్ ఇంటర్వ్యూస్ కానీ హైయర్ ఎడ్యుకేషన్ కానీ అన్ని రకాలుగా, అందులో ముఖ్యంగా ఆడపిల్లలు చాలా ఎంకరేజింగ్గా ఉంది, చాలా చాలా బాగుంటుంది. లైఫ్ని ఎంజాయ్ చేస్తారు. పెళ్లి సెటిల్ అయ్యే అవకాశం, పెళ్ళి అయ్యే అవకాశం ఇవన్నీ కూడా అనుకూలంగా ఉంటుంది. నక్షత్రాల వారీగా తీసుకుంటే చిత్త వాళ్ళకి ఎలా ఉంటుంది? 7 ఆఫ్ వ్యాండ్స్. స్వాతి వాళ్ళకి ఎలా ఉంటుంది? కింగ్ ఆఫ్ పెంటికల్స్. విశాఖ వాళ్ళకి ఎలా ఉంటుంది? 2 ఆఫ్ కప్స్. ఈ ఇబ్బందులు ఎక్కువ శాతం ఈ చిత్త నక్షత్రం వాళ్ళకి కనబడుతున్నాయి. ఏదో రకమైన ఇబ్బంది, ఊహించిన చిక్కులు, ఊహించిన ఇబ్బందులు, అకస్మాత్తుగా ఎదురయ్యే అనేక సంఘటనలు సమాధానం చెప్పడము. ఏ పని చేసినా కానీ చాలా ఫోకస్తో చేయాలి. ఎంత ఫోకస్ పెట్టి చేసినా కానీ చిన్న చిన్న పొరపాట్లు చేసి ఇబ్బందులు పడే అవకాశము ఇలాంటివి అనేక రకాలుగా కనబడుతున్నాయి. స్వాతి వాళ్ళు లైఫ్ ఎంజాయ్ చేస్తారు, పీస్ఫుల్గా ఉంటుంది, ఒంటరితనం కూడా ఎంజాయ్ చేస్తారు, దేనికి లోటు లేకుండా హ్యాపీగా కాలం గడుపుతారు, ఎటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు. ఈ ఆర్థికమైన లాభాలని చెప్పి నేను చెప్పాను కదా, మొట్టమొదటి జనరల్ కార్డులో ఏస్ ఆఫ్ పెంటికల్స్ వచ్చింది కదా, ఈ స్వాతి వాళ్ళకి కనబడుతోంది. ఆభరణాలు కొనుగోలు, ఆర్థికమైన లాభాలు ఇవన్నీ కనబడుతున్నాయి. విశాఖ నక్షత్రం వాళ్ళకి కూడా పర్వాలేదు, సమాచార సేకరణ జరుగుతుంది. మీరు సేకరిస్తారు, వేరే వాళ్ళు సేకరిస్తారు, సహాయం చేస్తారు, సహాయం తీసుకుంటారు. ఈ సహాయం ఇచ్చిపుచ్చుకున్న ధోరణి ఏదైతే ఉంటుందో, సహాయం చేస్తే నాకేంటి, సహాయం ఇస్తే నీకేంటి అన్నట్టుగా ధోరణి సాగుతుంది. కండిషనల్ సపోర్ట్ ఉంటుంది. అది మీకు భారం అయ్యేలాగైతే చేయవద్దు. ఇప్పుడు ఏదైనా అప్పు తీసుకున్నాము, ఎవరైనా హ్యాండ్ లోన్ అంటే ఇంట్రెస్ట్ ఏమీ లేకుండా ఒకటి, కానీ 15 రూపాయలు ఇంట్రెస్ట్ అన్నారు మీరు 100కేను, అది కొంచెం తీర్చడం కష్టం అవుతుంది. ఇలాంటి కండిషనల్గా ఇలాంటివి ఏమి చూసుకోండి, ఇలాంటి భారం పడకుండా చూసుకోండి. మీకు పరిహారం ఏం చేయాలి, చిత్తవాళ్ళు ఏం పరిహారం చేయాలి? 6 ఆఫ్ కప్స్, ఇంకో కార్డు తీసుకుందాం. Ace of cups. ఎవరికైనా మీరు పెద్దవాళ్ళైతే మీ పిల్లలకి, మీరు పిల్లలైతే మీ పెద్దవాళ్ళకి, మీ అమ్మగారికి, లేదా ముఖ్యంగా ఆడవాళ్ళు చేసే పరిహారం కూడా మగవాళ్ళ పరిహారం అక్కర్లేదు. ఆడవారైతే మీరు మీ పిల్లలకి ఏమైనా ఆర్నమెంట్ ఏదైనా కొనిచ్చే ప్రయత్నం చేయండి, బంగారం వస్తువులను కొనిచ్చే ప్రయత్నం చేయండి. అలాగే ఆ చిన్న మీరు పిల్లలైతే ఒక 20-25 ఏళ్ళ అమ్మాయి జాబ్ చేస్తుంది, మీ అమ్మగారు కొనివ్వండి ఏదైనా. ఇలాగా బంగారం ఏదైనా గిఫ్ట్ ఏదైనా విలువైన బహుమతి ఏదైనా ఇచ్చిపుచ్చుకోవడం చేయండి. లేదంటే ఏదైనా దేవాలయం దర్శనం చేసుకోండి, ప్రత్యేక పరిహారం అక్కర్లేదు, లక్ష్మీదేవి ఆరాధన చేసుకోండి. స్వాతి వాళ్ళు ఏం చేయాలి? నైట్ ఆఫ్ వ్యాండ్స్, సర్వేశ్వరుని ఆరాధన చేయండి, సర్వేశ్వర హోమం చేయించుకోండి, బాగుంటుంది. విశాఖ వాళ్ళు ఏం చేయాలి? పేజ్ ఆఫ్ సోర్డ్స్, వటుక భైరవుని ఆరాధన చేయండి. ఓం హ్రీం ఓం వటకాయ ఆపదధరణాయ కురుకురు వటకాయ వాం హ్రీం ఓం స్వాహ అనే మంత్ర హోమం చేయించుకోండి, భైరవ కవచం చదువుకోండి, బాగుంటుంది. మొత్తం పర్వాలేదు, శుభాశుభశ్రమంగా ఉంది. చిత్త వాళ్ళకి మాత్రం ఇబ్బందులకు తీవ్రత, ఊహించని చిక్కులు ఎదుర్కొంటారు, మిగతా వాళ్ళు బాగానే ఉంటుంది. ఈ పరిహారాన్ని కూడా 4వ తారీఖున మన devaprasna కార్యాలయంలో సామూహికంగా జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. శుభం భూయాత్.